బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు మనం నల్గొండ పట్టణం పానగల్ 1వ వార్డులో ఉన్నామండి. ఓం యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పానగల్ చౌరస్తాలో మనకి ఇక్కడ ఆటో పార్కింగ్ చౌరస్తాలో గత 30 సంవత్సరాల వినాయకుడిని నెలకొల్పడం జరుగుతుంది. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం వీళ్ళు గణపతిని పెట్టి 9 రోజులు ఘనంగా పూజలు నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం మొట్టమొదటిసారి పానగల్ గ్రామంలో మహారాజ్ గణపతిని నెలకొల్పడం జరిగింది. సుమారుగా గణపతి మనకి 15 అడుగుల దాకా ఉంటుండొచ్చు. గణపతి కోసం వీళ్ళు శాశ్వత రేకుల మంటపం కూడా వేయించుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, శాశ్వత రేకుల మంటపాన్ని వేయించుకోవడం జరిగింది. మొట్టమొదటిసారి పానగల్ గ్రామంలో 1వ వార్డులో వీళ్ళు మహారాజ్ గణపతిని నెలకొల్పడం జరిగింది. అతిపెద్ద మహారాజ్ గణపతి అండి పానగల్లో. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది ఆటో పార్కింగ్ అనమాట పానగల్ గ్రామంలో. మనకి ఇక్కడ యూత్ కమిటీ మెంబర్స్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. విగ్రహానికి ఆలకుంట ప్రవీణ్ గారు విగ్రహాన్ని ఇప్పించడం జరిగిందంట వీళ్ళకి. స్టేజీ కూడా ఆలకుంట్ల శివ గారి సహకారంతో శాశ్వత షెడ్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. నల్లగొండ పట్టణం పానగల్ గ్రామం 1వ వార్డు ఓం యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహారాజ్ గణపతి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అన్న చూడన్న మూషిక ఎంత పెద్దగా ఉంది. మూషిక
మూషికం కదా మహారాజ్ గణపతి, అందుకే చేతిలో కత్తి ఉందన్నమాట. గణపతి ఎవరు? కిరీటం, మహారాజ్కి కిరీటం.
అది కాదు,
అక్కడ ఏముంటుందో మరి పెట్టలేదు, ఆయుధం పెట్టలేదు అట్టుంది.
కత్తుండగా
ఇక్కడ కత్తి త్రిశూలం అట్టుంది భుజులు, మరి పెట్టలేదేమో మరి ఇల్లు.
ఆడ చూడు ఏముందో అన్న చూడు.
గణపతి కాడ ఖచ్చితంగా ఏం చేయాలంటే ఇట్లా మొట్టి ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా కొట్టుకోవాలన్నమాట. తర్వాత గుంజలు తీయాలి. గణపతి దగ్గర మనం ఏం చేసినా చేయకున్నా ఖచ్చితంగా మాత్రం ఇలా మొట్టిమేలు ఇలా కొట్టుకొని గుంజీలు మాత్రం తీయాలి. చూస్తున్నారు కదా, గణపతి అంటేనే పిల్లల దేవుడు, పిల్లలు అంటేనే గణపతికి చాలా ఇష్టం, పిల్లలకు కూడా గణపతి అంటే చాలా ఇష్టం. ఈ మహారాజ్ గణపతి వద్ద పిల్లలు కూడా వచ్చి సందడి చేయడం జరుగుతుంది.